పోలీసు అమరవీరుల జ్ఞాపకార్థం మనుబోలు CRR కళ్యాణ మండపంలో ఎస్ఐ శివరాకేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే సోమిరెడ్డి, రూరల్ డీఎస్పీ శ్రీనివాసరావుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ రక్తదాన శిబిరంలో 500 మందికి పైగా రక్తదానం చేశారని వారిని అభినందిస్తున్నామని తెలిపారు. మనుబోలు ఎస్ఐ శివరాకేష్, వెంకటాచలం సిఐ సుబ్బారావు ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పొదలకూరు సిఐ శివరామకృష్ణారెడ్డి, మనుబోలు పోలీస్ సిబ్బంది, Nova blood bank doctor Prasad, AMC chairman Gali Ramakrishna Reddy, TDP మండల అధ్యక్షులు పొన్నూరు రామకృష్ణయ్య, శ్రీ సేవానాథం ట్రస్టు సభ్యులు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనుబోలులో పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం, police commemoration day, blood donation జరుగుతాం. క్యాడరు మా వాళ్ళందరూ సహకరించారు. సుమారు 250 దాటి 300 మంది వరకు బ్లడ్ డొనేషన్ ఇచ్చే పరిస్థితి వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. ఎవరైతే ప్రజల ప్రాణాల కోసం పోలీసులు ప్రాణాలు అర్పించారో వాళ్ళని గుర్తించుకొని ఈరోజు ఈ కార్యక్రమం చేయటం నేను పోలీసుని అందరినీ అభినందిస్తున్నాను. ఆ పార్టీ కార్యకర్తలు, నాయకులు దీన్ని సొంతంగా భావించి పోలీసులకి, అమరవీరులకి స్మరించుకుంటూ ఇంతమంది వచ్చి బ్లడ్ డొనేషన్ చేయటం నిజంగా గుర్తుండిపోయే సంఘటన. ఆ బ్లడ్ డొనేషన్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తాను.
వీరుల వారోత్సవాల్లో భాగంగా మనుబోలులోని మన పొదలకూరు సిఐ గారి ఆధ్వర్యంలో మరియు వెంకటాచల సిఐ గారి ఆధ్వర్యంలో మనుబోలు ఎస్ఐ గారు మంచి ప్రోగ్రామ్ని ఈరోజు ఆర్గనైజ్ చేశాడు. సుమారు ఇప్పటికే 150 మంది రక్తదానంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ కాలేజీ యువత కానీ, మనుబోలు అలానే వెంకటాచలం యువత, మన పోలీస్ సిబ్బంది బ్లడ్ డొనేషన్ ప్రోగ్రాంలో పాల్గొన్నారు. ఈ మధ్య రీసెంట్గా ఒక రోడ్ యాక్సిడెంట్లో కలిగిరికి సంబంధించిన ఒక పాపకి బ్లడ్, మాకు బి పాజిటివ్ బ్లడ్ గ్రూప్ కావాల్సి వచ్చింది. ఈ నోవా బ్లడ్ బ్యాంక్ వాళ్ళని విజయ్ కుమార్ గారిని అడగంగానే మనకి 2 యూనిట్స్ బ్లడ్ డొనేషన్ వెంబడే పంపించారు. దాని ద్వారా పాప సర్జరీకి అలానే పాప లైఫ్ సేవ్ చేయడానికి ఉపయోగపడింది. వైద్యులు కోరిక మేరకు ఈ బ్లడ్ డొనేషన్ మన నోవా వాళ్ళు కావచ్చు, రెడ్ క్రాస్ వాళ్ళు కావచ్చు, డోనార్స్ ద్వారా వచ్చిన బ్లడ్ని వాళ్ళకి ఉచితంగా సప్లై చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రోడ్డు ప్రమాదాలను బారిన పడకుండా ఉండాలంటే రోడ్డు రూల్స్ పాటించాలి, జాగ్రత్తలు తీసుకోవాలి, హెల్మెట్ ధరించాలి. దీని ద్వారా ఈ బ్లడ్ డొనేషన్ ద్వారా ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న యువత అందరికీ మా జిల్లా ఎస్పీ గారి తరఫున, రూరల్ సబ్ డివిజన్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. అలాంటి పోలీసు అధికారులు, పాల్గొన్న అధికారులందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.